ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల మనకి అందుబాటులో ఉన్నారు మరింత సమాచారంతో. రమేష్, మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి? ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే అంతకంతకు మంటలు పెరిగిపోతున్నాయి.
ఎస్ చక్రి, దీనికి సంబంధించి చూసినట్లయితే ఇప్పటికీ మొత్తంగా నాలుగు సైడ్ల నుంచి నాలుగు ఫైర్ ఇంజన్లు సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. అయితే ట్రాఫిక్ హెవీగా జామ్ కావడంతో ఎక్కడికెక్కడ ఆ ఫైర్ ఇంజన్లు అక్కడ చేరుకోవడం కూడా ఇబ్బంది అవుతుందని అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికైతే ఆ పదో అంతస్తుల వరకు పూర్తిగా మంటలు ఎక్కువ ఎగిసిపడుతున్నాయని చెప్తున్నారు. అయితే ఆ అంతస్తులు ఎక్కువగా గర్భిణీ స్త్రీలు, పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే వాళ్ళందరూ కూడా ఆ ఈ కిందికి దాదాపు తీసుకొని వచ్చినట్లుగా వస్తున్న సమాచారం. అయితే మరోవైపు చూసినట్టయితే దీంట్లో ఇప్పటికైతే దాదాపు వంద నుంచి నూట యాభై మంది పేషెంట్లు, ఇన్ పేషెంట్లు ఉన్నట్టు అధికారుల నుంచి వస్తున్న సమాచారం. వాళ్లకు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ కూడా కిందికి దింపేసే ప్రయత్నం చేస్తాం, ఆసుపత్రి సిబ్బంది దాదాపు అందరూ కూడా కిందికి దింపేసిందని చెప్తున్నారు. అయితే ముందస్తుగా బయట సైడ్ ఉన్న అంకుర ఆసుపత్రి సంబంధించిన ఆ బోర్డులో ముందుగా ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత ఆ తర్వాత వెను వెంటనే బయట సైడ్ ఉన్న ఎలివేషన్ సంబంధించిన
రమేష్ రమేష్ రవి అందించిన వివరాల ప్రకారం ఫస్ట్ టాప్ ఫ్లోర్లో అంటుకుంది. అది ఈ వినైల్ బోర్డ్స్ ఉంటాయి, ప్లాస్టిక్ బోర్డ్స్ కరిగి కింద పడడం వల్ల కింద కూడా మంటలు అంటుకున్నట్టుగా రవి చెప్తున్నటువంటి సమాచారం అందుతోంది.
ఎస్ ఎస్ అంటే మనకున్న సమాచారం రవి చెప్పింది కూడా కరెక్టే కాదని చెప్తలేము. అయితే ఇక్కడ కనబడుతుంది దాన్ని బట్టి చూస్తే ఫస్ట్ కింది నుంచి పైకి పోయినట్టుగా చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు అంటే పైనుంచి ఒకవేళ పైన ఉన్న వినైల్ బోర్డు కావచ్చు, లేకుంటే అంకుర ఆసుపత్రి బోర్డు ముందుగా మా మంటలు అంటుకోవడం, తర్వాత పైనుంచి కింది వరకు పడ్డట్టుగా రవి చెప్తున్నాడు. అయితే ఆ అక్కడ నుంచి చూస్తే ఆ తర్వాత మంటలు మొత్తం కూడా ఫైవ్ ఫిఫ్త్ ఫ్లోర్ లో మొత్తంగా నిలిచిపోయి అక్కడ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తానికి మంటలు వ్యాపించాయి. ఆ తర్వాత ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ మొత్తంగా పది ఫ్లోర్ ఐదు ఫ్లోర్ కూడా పైన కూడా మంటలు కూడా అటు కింది నుంచి పై వరకు కూడా పోయినట్టుగా అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ పదే ఫ్లోర్ లో మాత్రం మంటలు ఇంకా ఉన్నాయి. ఆ మంటలను ఆర్పేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. అయితే లిఫ్ట్ నుంచి అందరూ కూడా లిఫ్ట్ నుంచి కూడా లిఫ్ట్ మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఆ మంటలు ఆర్పేందుకు కింది నుంచి పై వరకు కూడా అధికారులు ఆ పైప్ లైన్స్ వేసుకుని పై వరకు కూడా వెళ్తున్నారు. అయితే ఇప్పటికీ దానికి సరైన ఫైర్ సేఫ్టీ కావచ్చు, ఫైర్ నామ్స్ లేవని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే
సెట్ బ్యాక్స్ కూడా సరిగ్గా లేవని తెలుస్తోంది రమేష్, నిజమేనా?
ఎస్ దీనికి సంబంధించి సెట్ బ్యాక్స్ కూడా పూర్తిగా లేవు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే సెట్ బ్యాక్స్ ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ హాస్పిటల్ కి రెండు సైడ్ల ఓపెన్ రోడ్ ఉంది, ముందు సైడ్ అత్తాపూర్ మెయిన్ రోడ్ ఉంది, దాని లెఫ్ట్ సైడ్ లో ఆకూర్ హాస్పిటల్ కి లెఫ్ట్ సైడ్ లో గుడిమల్కాపూర్ వెళ్లే రోడ్డు ఉంది, వెనకాల కింగ్ ప్యాలెస్ ఉంది, మరో దాని వెనుక సైడ్ భోజగుట్ట భోజగుట్ట ఉంటది, దాని వెనకాల వాటర్ ట్యాంక్ ఉంటది. లెఫ్ట్ సైడ్ లో చూస్తే అది కూడా క్లోజ్డ్ సర్క్యూట్, దాని పక్కనే ఒక ఫంక్షన్ హాల్ ఉంటది. దీనికి ఒకటే సింగిల్ ఎంట్రీ ఎగ్జిట్ ఉంది. లోపలికి ఫైర్ ఇంజన్ తిరిగి కనీసం కూడా వ్యవస్థ లేకుండా ఉంది. లోపలికి ఫైర్ ఇంజన్ వెళ్ళే ప్రసక్తి కూడా లేకుండా చిన్న చిన్న ఒక ఎంట్రీ మాత్రమే ఉంటది. మిగతా అన్ని అన్ని ఆ ప్రాంతాలు క్లోజ్ సర్క్యూట్ లో ఉంటే ఓన్లీ మెట్ల మార్గంలో వెళ్లే మార్గం మాత్రం అక్కడ మాత్రమే ఒక ఫైర్ ఇంజన్ వెళ్ళే అవకాశం ఉంటుంది. మిగతా అన్ని చోట్ల కూడా క్లోజ్ క్లోజ్ అయి ఉంటాయి. అయితే ఇప్పటికి చూసినట్లయితే పైకి వెళ్లేందుకు కూడా అధికారులు కూడా నావస్థలు పడుతున్నారు. ఎందుకంటే ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం కూడా పొగతో నిండిపోయింది. సిక్స్త్ ఫ్లోర్ కూడా అదే తరహాలో ఉంది. టెన్త్ ఫ్లోర్ లో ఇంకా పొగలు దట్టంగా వస్తున్నాయి. ఆ నేపథ్యంలో టెన్త్ ఫ్లోర్ వరకు చేరుకోవడానికి అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే పై ఫ్లోర్ లో ఉన్న వాళ్ళ పేషెంట్లు మొత్తం కూడా ఇప్పటికీ కిందికి దించేశామని చెప్పి కూడా ఆసుపత్రి వర్గాల నుంచి చెప్తున్న ఆ సమాచారం. అయితే ఇప్పటికీ వాళ్ళు పైకి వెళ్ళేందుకు అధికారులు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికి వెళ్ళలేకపోయారు. అయితే కింద నుంచి మాత్రం వాటర్ను పంపింగ్ చేస్తున్నారు. ఇప్పటికి మొత్తంగా నాలుగు ఫైర్ ఇంజిన్లు మొత్తం నాలుగు వైపు నుంచి మొత్తంగా పంప్ చేసి అటు రోడ్ సైడ్ గుడిమల్కాపూర్ రోడ్ సైడ్ నుంచి కావచ్చు, ఇటు ఆ అత్తాపూర్ మెయిన్ రోడ్ నుంచి రెండు వైపుల నుంచి కూడా అధికారులు పూర్తి స్థాయిలో వాటర్ పంప్ చేస్తున్నారు. అయితే మంటలకు పూర్తిగా కంట్రోల్ చేసేందుకు ప్రయత్నం చేస్తుండగా మరోవైపు లోపల ఉన్న వాళ్ళ పేషెంట్ని బయటికి తీసుకొ తీసుకొచ్చేందుకు కూడా మరోవైపు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికైతే మొత్తంగా పేషెంట్లను బయటకు తీసుకొచ్చామని చెప్తున్నప్పటికీ లోపల మంటలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఆరిపోయిన తర్వాతనే లోపల ఏం జరిగింది, లోపల ఎవరైనా ఉన్నారా లేదా అన్న విషయం ఖచ్చితంగా చెప్తాం. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఎవాక్యుయేషన్ మొత్తంగా లోపల ఉన్న పేషెంట్లు బయటకు తీసుకొచ్చిన ప్రయత్నాలు చేస్తున్నాం. ఐదో ఫ్లోర్ నుంచి పదో ఫ్లోర్ వరకు మొత్తంగా దట్టమైన పొగలు వ్యాపించి ఉన్నాయి. పదో ఫ్లోర్ లో పెద్ద ఎత్తున ఇంకా మంటలు అలాగే ఉన్నాయి. ఆ మంటల్ని పూర్తిగా కంట్రోల్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. చక్రి.
రైట్ రమేష్, అంటే టెర్రస్ మీద కిచెన్, క్యాంటీన్ లాంటిది ఏదైనా ఉందా? ఉండే అవకాశం ఉందా?
దీనికి ఇప్పుడు మనకున్న సమాచారం మేరకైతే టెర్రస్ మీద నర్సులకు సంబంధించిన ఒక షెడ్ ఉంది. ఆ నర్సులు దాదాపు ఒక ఆ యాభై నుంచి డెబ్బై మంది నర్సుల కోసం ఏర్పాటు షెడ్ ఒకటి ఉందని చెప్పి చెప్తున్నారు. అదే మాదిరిగా ఒక కిచెన్ కూడా పైన ఉందని చెప్తున్నారు. కాబట్టి ఈ రెండింటికి ఆ పైన ఉన్న నర్సులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా కిందికి వచ్చేసారా లేదా అనే విషయం ఇంకా సమాచారం లేదు. అక్కడ కిచెన్ కూడా ఉందని చెప్తున్నారు. అక్కడ కిచెన్ సంబంధించిన సిబ్బంది కూడా కిందికి వచ్చారా లేదా తెలియని చెప్తున్నారు. ఇప్పటికైతే పైన ఆ పెంటో పైన ఏదైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో చూసినట్లయితే ఒక నర్సుల కోసం ఉండడానికి హాస్టల్స్ ఒకటి ఏర్పాటు చేశారు. తర్వాత అక్కడే కిచెన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా కిందికి వచ్చేసారా లేదన్న విషయం ఖచ్చితంగా సమాచారం లేదు. ప్రస్తుతానికైతే పేషెంట్లను మాత్రం కిందికి తీసుకొచ్చామని అధికారులు చెప్తున్నారు.
ఇది ప్రధానంగా గర్భిణీలు అలాగే పిల్లలకు సంబంధించిన హాస్పిటల్గా తెలుస్తోంది. గర్భిణీలను తరలించాలంటే మెట్ల వైపు నుంచి వీలుగా అయ్యే పరిస్థితి లేదు, లిఫ్ట్లోంచి తరలించాల్సిన అవకాశం ఉంటుంది. అలాగే హడావిడిగా తరలించే పరిస్థితి కూడా ఉండదు. అలాగే న్యూ బోర్న్ బేబీస్ ఉంటారు, లేదంటే ఎర్లీగా జన్మించిన అంటే రెండు మూడు నెలల ముందు జన్మించిన వాళ్ళు వెంటిలేటర్ల మీద పెట్టుంటారు. చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ ఇది. ఒకవేళ ఇలాంటి ప్రమాదాలు జరిగితే వీళ్ళని తరలించడం.
ఎస్ కరెక్ట్ చక్రి. ఎందుకంటే ఆ మెయిన్ గా చిల్డ్రన్స్ హాస్పిటల్ అంటే అంకుర హాస్పిటల్ దాదాపు చిల్డ్రన్స్ హాస్పిటల్ పేరుగాంచున్నది. అంతేకాకుండా గర్భిణీలు ప్రెగ్నెంట్ లేడీలు కూడా చాలా వరకు కూడా ఇక్కడికి వచ్చి చూపెట్టుకుంటుంటారు. అయితే ప్రీమెచ్యూర్డ్ బేబీస్ కావచ్చు, లేకుంటే ఎవరైనా ఇబ్బంది పడుతున్న ఆ పిల్లలు కావచ్చు, వాళ్ళని మాత్రం తరలించాలంటే ఇబ్బందికర పరిస్థితులు. ఎందుకంటే కంపల్సరిగా వాళ్ళని తరలించాలంటే అధునాతనమైన అంబులెన్స్లు మాత్రమే ఉండాలి, వాటిలో మాత్రం తరలించడానికి వీలు ఉంటుంది. మిగతా వాటిలో తరలించే వీలు, ఎందుకంటే వాళ్ళు దాదాపుగా చాలా మంది పిల్లలు వెంటిలేటర్ మీద కావచ్చు, ఆక్సిజన్ అవసరమే ఆ పిల్లలు కూడా చాలా వరకు ఉంటారు. కాకపోతే గర్భిణులు కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు, వాళ్ళని కూడా తరలించడం ఇబ్బంది ఉంటుంది. కాబట్టి చుట్టుపక్కల చూసినట్లయితే కంపల్సరిగా వాళ్ళు ఇటు ఆ లంగర్ హౌస్ లేదంటే ఆ ఇటు చూసిన షేక్పేట, ఈ రెండింటికి సంబంధించిన ఏరియాలకి లేదంటే జూబ్లీకి సంబంధించిన అపోలో హాస్పిటల్, ఇటు ఇటు కేర్ హాస్పిటల్ మాత్రమే తరలించే అవకాశం ఉంటుంది. మిగతా చోట్ల తరలించడానికి అవకాశం లేదు. ఎందుకంటే అన్ని రోడ్లు కూడా పూర్తిగా బ్లాక్ అయి ఉన్నాయి. కాబట్టి రోడ్డు క్లియరెన్స్ ఇప్పటికైతే అధికారులు అయితే ఒకవైపు నుంచి పేషెంట్లను తరలించి రోడ్డు క్లియరెన్స్ అయితే అధికారులు చేస్తున్నారు. ఆ మేరకు లోపల పేషెంట్లు కూడా ఇతర ప్రాంతాలు తరలించే ఏర్పాటు అయితే ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికైతే పేషెంట్లు అనేది కింద దించాము, వాళ్ళని తీసుకువెళ్తున్నాం, ఎవరికైతే ప్రాణాపాయం లేదని చెప్పి సమాచారం చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే లోపల ఏం జరిగిందనే విషయం లోపలికి మనం వెళ్తే కావచ్చు, పోలీసు అధికారులు పూర్తి తనిఖీ చేస్తే కానీ ఏం జరిగిందనే విషయం ఖచ్చితంగా చెప్పలేరు.
Alright, thanks for the updates Ramesh. మొత్తంగా ఆసుపత్రి సెట్ బ్యాక్స్ లేకుండా నిర్మించారు. ఒకవైపు మెయిన్ రోడ్డు, మరోవైపు ఒక సబ్ రోడ్డు, ఒక పక్కన ఫంక్షన్ హాలు, కేవలం సింగిల్ ఎంట్రీ ఎగ్జిట్ ఉన్నటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్ ప్రముఖ హాస్పిటల్ అంకుర హాస్పిటల్ అనేది పిల్లలకి, గర్భిణీలకు మెటర్నిటీ హాస్పిటల్గా ప్రఖ్యాతిగాంచింది. ఇందులో ప్రస్తుతం నూట యాభై మంది ఇన్ పేషెంట్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి అందులో ఎంతమంది కదిలే సిచ్యువేషన్లో ఉన్నారు, ఎంతమంది బెడ్ రెస్ట్లో ఉన్నారు, శిశువులు ఎంతమంది ఉన్నారు, అలాగే ప్రిమెచ్యూర్డ్ బేబీస్ ఎంతమంది ఉన్నారు, ఇలాంటి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అసలు ఎంతమందిని సేఫ్గా బయటకు తీసుకొచ్చారనేది కూడా తెలియాల్సి ఉంది. మంటలు అంటుకున్న తీరు చూసినట్లయితే ప్రస్తుతం మంటలు భారీ స్థాయిలో ఎగిసిపడుతూ ఉన్నాయి. యాక్సెస్ కొంచెం కష్టమవుతున్నట్టు కనపడుతుంది. అంటే మంటలను అదుపు చేసేటటువంటి పరిస్థితి అక్కడ కనబడడం లేదు. ఫైర్ ఇంజిన్లు అక్కడికి సమయానికి రీచ్ అవ్వడానికి కూడా, అంటే ఒక మూడు ఫైర్ ఇంజిన్లు ఇప్పటికే వచ్చి అక్కడ వాళ్ళు ఫైర్ ఫైటర్స్ ఫైట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొన్ని ఫైర్ ఇంజిన్స్ రావాలంటే కూడా పూర్తిగా అక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం దృశ్యాలు చూసినట్లయితే కనుక టెన్త్ ఫ్లోర్లో అంటుకొని ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చిందా, లేదంటే ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి టెన్త్ ఫ్లోర్కి వెళ్ళిందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ పైన అక్రమంగా నిర్మించినటువంటి టెర్రస్ కనపడుతోంది. టెర్రస్లో కొంతమంది నర్సులు ఉండడానికి వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. అక్కడే ఒక కిచెన్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. కిచెన్ వల్ల ఏమన్నా ఈ మంటలు అంటుకోవడం జరిగిందనేది కూడా తెలియాల్సి ఉంది. అలాగే పైన టెర్రస్ మీద ఉన్నటువంటి నర్సెస్ అక్కడ ఉండేటువంటి వాళ్ళని కిందకి తరలించారు. ఎందుకంటే భారీ స్థాయిలో మనకి టెర్రస్ మీద ఎక్కువ మంటలు కనబడుతూ ఉన్నాయి. అలాగే కింద ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఫిఫ్త్ ఫ్లోర్ కూడా మంటలు విపరీతంగా వ్యాపించాయి. ఫిఫ్త్ ఫ్లోర్లో లోపలికి మంటలు వ్యాపించాయి. ఓపెన్ టెర్రస్ ఉంటే కొంచెం పొగ బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ క్లోజ్డ్ ప్లేసెస్లో, క్లోజ్డ్ రూమ్స్ ఉన్నటువంటి ఫ్లోర్స్లో మాత్రం పొగ కమ్మేస్తుంది, ఊపిరాడకుండా ఇబ్బంది పడే పరిస్థితి, చివరికి చనిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం అలాంటి పరిస్థితి ఏది లేదని ఆసుపత్రి వర్గాలు చెబుతూ ఉన్నాయి. అందరినీ సేఫ్గా కిందకి తరలించామని చెబుతున్నారు. కానీ ఇలాంటి ఆసుపత్రుల్లో సాధారణంగా వెంటిలేటర్ మీద కొంతమంది పిల్లలు ఉంటారు. అలాగే బెడ్ రెస్ట్తో ఉండేటటువంటి గర్భిణీలు ఉంటారు. ఇలాంటి వారిని తరలించడం కాంప్లికేటెడ్గా ఉంటుంది. అంత వేగంగా వారిని తరలించగలిగారా? సేఫ్గా అందులో ఉన్న వాళ్ళు నూట యాభై మంది ఇన్పేషెంట్స్ అందరూ కూడా బయటకు వచ్చారా? అలాగే నర్సులను పైన పెట్టారా? ఆ నర్సెస్ కూడా కిందకి సేఫ్గా వచ్చారనేది ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది.
రైట్, మంటలు అదుపులోకి వచ్చినట్టుగా అందుతోంది ఇన్ఫర్మేషన్. ప్రస్తుతం బ్రేకింగ్ అందుతుంది మనకి. మంటలు అదుపులోకి వచ్చాయి, పెద్ద ప్రమాదం తప్పినట్టుగా మనం అనుకోవచ్చు. ఎవరికి ఎలాంటి గాయాలు కాకుండా సేఫ్గా అందరూ కూడా పేషెంట్స్ అందరూ కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. లోపల ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్గా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రస్తుతం మంటలు కూడా అదుపులోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. అంకుర హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫార్చునేట్లీ అందరూ కూడా సేఫ్గా బయటకు వచ్చారు. పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. హాస్పిటల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో అందరూ కూడా సేఫ్గా బయటపడ్డారు. మంటలు కూడా అదుపులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. షార్ట్ సర్క్యూటే ప్రమాదానికి కారణంగా ప్రాథమికంగా అంచనాకు వస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఫైర్ ఇంజన్లు పూర్తిగా ఫైర్ ఫైటర్స్ మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. కొద్దిసేపటి క్రితం దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. తాజాగా మంటలు అదుపులోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. సకాలంలో మంటలను అదుపు చేయడంతో భారీ ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. గుడిమల్కాపూర్ అంకుర ఆసుపత్రిలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. మంటలు అదుపులోకి వచ్చాయి, ప్రతి ఒక్కరు సేఫ్గా ఉన్నారు. రైట్, పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చిన దృశ్యాలను మనం చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితం ఫైర్ ఫైటర్స్ శ్రమించి సకాలంలో మంటలను అదుపులోకి చేశారు. దానికి సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితం మంటలు అంటుకున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయి. ఆ దృశ్యాలు కూడా NTV స్క్రీన్ మీద చూడొచ్చు. సకాలంలో మంటలను అదుపు చేయడంతో భారీ ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఆసుపత్రి నుంచి అందరూ కూడా సేఫ్గా బయటపడ్డట్టుగా తెలుస్తోంది.
అవును సార్, అవును సార్.
గుడిమల్కాపూర్ అంకుర ఆసుపత్రిలో మంటలు అదుపులోకి వచ్చాయి. భారీ ప్రమాదం తప్పింది. సకాలంలో మంటలను అదుపు చేయడంతో ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నటువంటి వారందరినీ కూడా సేఫ్గా బయటకు తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. మంటలు అంటుకున్న సందర్భంలో ఉన్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. మరోపక్క మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత దృశ్యాలను కూడా చూడవచ్చు.
అవును సార్, అవును సార్.